మా రిక్వెస్ట్ ఏంటంటే ఏదైతే తగ్గించిందో ఆ బెనిఫిట్ ని ప్రజలకి అందించమనేది మా అభిప్రాయం. మీకు కూడా నష్టం లేదు కదా, దాని మూలంగా నష్టం ఉందా మీకు? ఎట్లాగూ సెట్ ఆఫ్ వస్తుంది కదా, సో తగ్గించిన దాన్ని మీరు రిటర్న్స్ లో అడ్జస్ట్ చేసుకుంటారు. అట్లాగే సామాను కూడా ఏంటంటే తగ్గింది కాబట్టి కొద్దిగా ఎక్కువ స్పెండ్ అవుతుంది కాబట్టి బిజినెస్ పెంచాలని ఉద్దేశం. కొంచెం ప్రజలకు మాత్రం తమరు దయచేసి చేయాలి. ఈరోజేమో మెడికల్లో ఏమేమి తగ్గింది అన్ని కూడా తెలియజేస్తారు, అంటే అవగాహన కలిగించాలి. మీరున్నారు అనుకోండి ఓనర్స్ కాబట్టి బాధ్యత చేస్తారు, అందులో మీకు నష్టం లేదు. మీరు ఇంత ముందు ఏదైనా ట్యాక్స్ ఎక్కువ కట్టుంటే రిటర్న్స్ లో మీకు క్రెడిట్ ఉంటుంది కదా. ఇప్పుడు కొత్తగా కట్టాల్సిన ట్యాక్స్ ఏదైనా ఉంటే దాంట్లో అడ్జస్ట్ చేస్తారు కాబట్టి వ్యాపారస్తులకు కూడా ఎటువంటి నష్టం లేదు. సో వ్యాపారస్తులకి లేదు, ప్రజలకి లేదు. కాబట్టి మన అంటే సేల్స్ గర్ల్స్, సేల్స్ బాయ్స్ వాళ్ళకి తెలియకపోవచ్చు క్యాలిక్యులేషన్స్ అన్ని. కొంచెం బాధ్యత తీసుకుని మన ప్రజలకి ఈ బెనిఫిట్ అందేటట్టు చూడండి.